అందరికీ నమస్తే. ఇప్పుడు నేను చూపించబోయే పులుసు అండి, వాతావరణానికి తగిన పులుసు. ఈ చలికాలంలో అయితే ఈ కూర చాలా బాగుంటుంది, కారకారంగా పుల్ల పుల్లగా. అదేనండి chamadhumpala pulusu. మేమైతే చేమగడ్డలు అంటాము, మీ ప్రాంతంలో ఏమంటారో మరి. ఇప్పుడు నేనైతే ఒక హాఫ్ కేజీ దాకా చేమగడ్డలు తీసుకొని అవి మునిగే వరకు నీళ్లు పోసుకొని కుక్కర్లో ఒక రెండు విజిల్కి పెట్టుకుంటున్నాను. తర్వాత లెమన్ సైజు చింతపండు తీసుకొని కొద్దిసేపు నానబెట్టుకొని చింతపండు జ్యూస్ తీసుకొని పక్కకి పెట్టుకోవాలి. కుక్కరు విజిల్ అయిపోయింది. ఇప్పుడు ఎలా ఉందో చూద్దాము. చూడండి, ఈ విధంగా ఉడికాక ఇప్పుడు ఈ నీళ్ళన్నీ వంచేసి చల్లనీళ్ళు పోసుకోవాలి. లేదంటే తొందరగా అవి చల్లారదు. కాబట్టి చేమగడ్డలు తొందరగా చల్లారాలంటే మనము చల్లనీళ్ళు పోసుకొని కాసేపు ఉంచి పొట్టు తీసుకోవాలి. ఈ విధంగా పొట్టు తీసుకున్నాక మనకు కావలసిన సైజులో ముక్కలు ముక్కలుగా కట్ చేసుకోవాలి. తర్వాత ఇవన్నీ ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కకు పెట్టుకుందాము. ఇప్పుడు నానబెట్టుకున్న చింతపండు నుంచి జ్యూస్ తీసి అది కూడా ఒక బౌల్లోకి తీసుకున్నాను. ఇప్పుడు అందులో తగినంత సాల్టు, అలాగే మీడియం సైజు టమాటోలు రెండు సన్నగా కట్ చేసి వేసి అందులోనే కలుపుకున్నాను. తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని కడాయి హీట్ అయ్యాక ఒక four to five spoons oil వేసుకోవాలి. తర్వాత ఆయిల్ హీట్ అయ్యాక మెంతులు హాఫ్ స్పూను, ఆవాలు హాఫ్ స్పూన్ వేసుకొని అవి చిటపటలాడాక మీడియం సైజు ఆనియన్ కట్ చేసుకున్నది, అలాగే రెండు రెమ్మల కరివేపాకు వేసి ఈ విధంగా వేయించుకోవాలి. తర్వాత ఇందులో కాస్త పసుపు, ఒక టూ త్రీ స్పూన్స్ కారపొడి, వన్ స్పూను ధనియాల పొడి వేసుకొని ఈ విధంగా ఒకసారి కలుపుకోవాలి. తర్వాత ఇందులో ఇప్పుడు ఇందాక మనము కలిపి పెట్టుకున్నాం కదా చింతపండు జ్యూసు, అది వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకొని బాగా మరగనివ్వాలి. ఇది ఈ విధంగా మరుగుతూ ఉండేటప్పుడు మనకు ఆయిల్ అన్నీ పైకి తేలుతుంది. ఆ సమయంలో ఇందాక మనము కట్ చేసి పెట్టుకున్న చేమదుంపల్ని వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా వేసుకున్నాక ఇది కూడా ఒకసారి కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకున్నాక స్టవ్ సిమ్లోనే పెట్టుకోవాలి. సిమ్లో పెట్టుకోవడం వల్ల ఆయిల్ అంతా బాగా పైకి తేలుతుంది. అలాగే చేమగడ్డలకు కూడా పులుపు కారము బాగా పడుతుంది. ఇలా కాసేపు పెట్టుకున్నాక ఇప్పుడు ఇందులో వెల్లుల్లి గడ్డలు కచ్చాపచ్చాగా దంచుకునింది వేసుకొని ఒకసారి కలుపుకుందాము. తర్వాత ఇందులో కాస్త మిరియాల పొడి వేసుకోవాలి. మీరు ఒకసారి ఉప్పు కారము సరి చూసుకోండి. కారము కానీ ఉప్పు కానీ ఏమైనా తక్కువైతే ఇప్పుడు మనము అడ్జస్ట్ చేసుకోవచ్చు. తర్వాత మిరియాల పొడి వేశాక మీ దగ్గర కానీ శొంఠి పొడి ఉంటే వేసుకోండి. శొంఠి పొడి వల్ల డిఫరెంట్గా టేస్ట్ ఉంటుందండి. కూర అయితే చాలా బాగుంటుంది. నాన్ వెజ్ తినే వాళ్ళకైతే చేపల పులుసు తిన్నంత ఫీలింగ్ కలుగుతుంది, అంత బాగుంటుందండి.
ఎవరికైనా చలికాలంలో కారంగా పుల్లగా కారపులుసు చేయాలన్నా, నోటికి రుచి తెలియాలన్నా మీరు ఒకసారి ఈ చేమగడ్డల పులుసు చేసుకోండి. టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఈ పులుసు సంగటికి, ఇడ్లీకి, దోశకి చాలా బాగుంటుంది కాంబినేషను. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.